అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అంటే నిన్న ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్ కేసు గురించిన డిఓటి వేసిన పిటిషను విచారణకు వచ్చింది. డిఓటి ఏమని విచ కేసు వేసింది అని అంటే, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పది వారాల లోపల పెన్షన్ రివిజను మీ రూల్స్కి అనుకూలంగా ఏవేవి రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని అమలు చేస్తూ పది వారాల లోపల పెన్షన్ రివిజను అమలు చేయండి అని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు చెల్లదు, ఆ తీర్పుని కొట్టేయండి, వీళ్ళకి పెన్షన్ రివిజన్ ఎలిజిబిలిటీ లేదు, ఆల్రెడీ ఎక్కువ తీసుకుంటున్నారు అనే పద్ధతిలో కోర్టుకు వేసింది. కోర్టు ఏప్రిల్ దాదాపు ఏప్రిల్ నెలలో వేసిన పిటిషన్ని పిటిషన్ అడ్మిట్ చేయకుండా, అసలు మీరు మొదటిసారి అసలు పిటిషనే పిటిషన్ ఎందుకు తీసుకోవాలో ఆర్గ్యుమెంట్ వినిపించకుండా మళ్ళీ వాయిదా కోరటం ఏంటి అని సెలవుల చివరి రోజు, వేసవి సెలవుల చివరి రోజు కోర్టులో పిటిషన్ డిఓటి వేస్తే మీరు కావాలని చివరి రోజు వేశారు అని వాళ్ళకి పదివేలు పదివేలు రెండో అసోసియేషన్ డిఓటికి ఫైన్ వేసి ఈ కేసుని సెలవుల తర్వాత విచారిస్తామని చెప్పింది. ఆ కేసు నిన్న విచారణకు వచ్చింది. డిఓటి తరఫున అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఈ కేసులో వాదనలు వినిపించారు. పెన్షన్ అసోసియేషన్ల తరఫున కూడా ఉన్నారు. ఎన్ని గంటలకు వచ్చింది, ఎవరు ముందు మాట్లాడారు లాంటి అంశాలు మనం పక్కన పెడితే, డిఓటి తరఫున ఏఎస్జి, పోనీ మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే డిఓటి తరఫున హాజరైన లాయరు ఏమని ఆర్గ్యుమెంట్స్ వినిపించారు అంటే, వీళ్ళకి అంటే పెన్షన్ అసో పెన్షనర్లకి, బిఎస్ఎన్ఎల్లో ఉన్న అబ్జార్బ్డ్ పెన్షనర్లకి, రిటైర్ అయిన వాళ్ళకి, వీళ్ళకి ఆల్రెడీ మేము ఎక్కువ పెన్షన్ ఇస్తున్నాము, వీళ్ళకి సెకండ్ పిఆర్సి ఏదైతే ఉందో ఆ ఫిట్మెంట్ ఇచ్చాము, సిక్స్త్ సిపిసి బెనిఫిట్స్ ఏమి వీళ్ళకేం సంబంధం లేదు, వీళ్ళు ఇప్పుడు సెవెంత్ సిపిసి బెనిఫిట్స్ కావాలని అడుగుతున్నారు, ఇదంతా కరెక్ట్ కాదు. పైగా మూడు క్యాట్లు, ఎర్నాకుళం, హైదరాబాదు, బెంగళూరు క్యాట్లు ఇదే పెన్షన్ అసోసియేషన్ల యొక్క రాష్ట్ర శాఖలు వేసిన కేసులో పెన్షన్ రివిజన్ చేయాల్సిన అవసరం లేదు అని పెన్షనర్లకి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చినాయి. కానీ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఈ మూడు తీర్పులు క్యాట్లు ఇచ్చిన తీర్పులని పరిగణనలోకి తీసుకోకుండా లేదు లేదు మీరు అమలు చేయండి అని తీర్పిచ్చింది. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ క్యాట్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో పెన్షన్ రివిజన్ పది వారాల లోపల చేయమని ఇచ్చారో ఆ కేసుని కొట్టేయండి. పైగా కోర్టు ధిక్కార కోసి ఏదైతే పెండింగ్ ఉందో అది రేపు పదమూడో తారీఖు పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున విచారణకు రాబోతుంది. ఆ కోర్టులో డిఓటీ సెక్రటరీని కానీ లేదా డైరెక్టర్ స్థాయి ఉద్యోగిని కానీ కోర్టులో హాజరు కమ్మని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పిచ్చింది. ఇది చాలా ఎంబరాసింగ్ సిచ్యువేషన్ కాబట్టి ఈ కోర్టును కొట్టివేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి డిఓటీ తరఫున లాయరు ఆర్గ్యూ చేశారు. అయితే ఈ వాదనను ఖండిస్తూ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు డిఓటీ తరఫున లాయరు ఏదైతే చెప్పారో అది కరెక్ట్ కాదు. మాకు ఐడిఏ పే స్కేల్స్ మీద రెండవ వేతన సవరణ సంఘం ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఏదైతే రికమెండేషన్ ఇచ్చిందో ఆ రికమెండేషన్ల ప్రకారం ఫిట్మెంట్ కూడా ఇచ్చి ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి పెన్షన్ రివిజన్ చేశారు. ఆ తర్వాత సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ మీద కూడా పెన్షన్ రివిజన్ చేశారు. అలాగే పెన్షనరీ పెన్షనర్లకి కేంద్ర ప్రభుత్వం కల్పించిన ఆరో వేతన సవరణ సంఘం బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్ అయ్యి రిటైర్ అయిన పెన్షనర్లు ఏవైతే ఉన్నారో వాళ్లకు కూడా అమలు చేశారు. సెవెంత్ సిపిసి పెన్షనరీ బెనిఫిట్స్ కూడా సెవెంత్ సిపిసి రికమెండ్ చేసిన పెన్షనరీ బెనిఫిట్స్ కూడా ఎక్స్టెండ్ చేశారు. కాబట్టి సెకండ్ పిఆర్సి ఇచ్చాము, ఆరో వేతన సవరణ సంఘం వీళ్ళకి సంబంధం లేదు. ఏడో వేతన సవరణ సంఘం సిఫార్సులు ఏవైతే చేశారో అవి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కానీ అబ్జార్బ్డ్ పెన్షనర్లకు కాదు అని చెప్పి డిఓటి లాయర్ ఎవరైతే చెప్తున్నారో అది శుద్ధ తప్పు. ఆరో వేతన సవరణ సంఘమో ఏడో వేతన సవరణ సంఘమో చేసిన సిఫార్సులు పెన్షన్కు సంబంధించిన అంశాలు అన్నీ కూడా అబ్జార్బ్డ్ బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ రిటైర్డ్ పెన్షనర్లకు వర్తింపజేశారు, ఏవో ఒకటి రెండు తప్ప. కాబట్టి ఇవి ఆర్గ్యుమెంట్ చెల్లవు అనేది తప్పు. పెన్షన్ రివిజను సెకండ్ పిఆర్సీనో థర్డ్ పిఆర్సీనో ప్రకారం జరుగుతుంది. పెన్షనరీ బెనిఫిట్స్కు సంబంధించిన అంశాలు ఆరో వేతన సవరణ సంఘం, ఏడో వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సుల ఆధారంగానే ఉత్తర్వులు ఇదివరకే జారీ చేసి ఉన్నాయి. పలానా పలానా తేదీలు అని ఆ ఆర్డర్ డేట్లు చెప్పారు. అలాగే హైదరాబాదు, ఎర్నాకుళం, బెంగళూరు క్యాట్లు ఇచ్చిన తీర్పులు సింగిల్ జడ్జి ఇచ్చాడు. కానీ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో అది ద్విసభ్య జడ్జిలు, ఇద్దరు జడ్జిలు ఇచ్చారు. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు అని చెప్పారు. ఆ దశలో జడ్జి జోక్యం చేసుకుంటూ హైకోర్టు, గౌరవ హైకోర్టు న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ ఇతర కోర్టులు ఏమిచ్చినాయి, ఇతర కోర్టులు ఏమిచ్చారు అన్నది మీరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు అని చెబుతూ జడ్జిమెంట్లో థర్టీ సెవెన్ ఏలో ఏముంది అని డిఓటి తరఫున లాయరు, పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు కూడా చెప్పటానికి ప్రయత్నం చేస్తూ కంబైన్డ్ సర్వీసు మీద థర్టీ సెవెన్ ఏలో క్లియర్గా కంబైన్డ్ సర్వీసు మీద పెన్షన్ ఇస్తారని, కంబైన్డ్ సర్వీస్ మీదనే కేంద్ర ప్రభుత్వమే పెన్షన్ చెల్లిస్తుందని క్లియర్గా థర్టీ సెవెన్ ఏలో మెన్షన్ చేసి ఉంది అని అనటం, డిఓటి తరఫున లాయరు థర్టీ సెవెన్ ఏలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి హోదా కోల్పోతాము మేము అని వీళ్ళు సంతకం పెట్టారు, కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి హోదా వీళ్లకు ఉండదు అని చెప్పి డిఓటి లాయరు చెప్పటం, లేదు లేదు ఆ రూల్స్లో థర్టీ సెవెన్ ఏలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి హోదా కోల్పోతాము అని చెప్పినా కూడా అందులో బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ జరిగిన టెక్నికల్ రిజిగ్నేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, లీవు జీపీఎఫ్ ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతాయి, కంబైన్డ్ సర్వీస్ మీదనే డిఓటీనే పెన్షన్ ఇస్తుంది అన్న హామీ ఉంది బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి. కాబట్టి మీరు ఆ అంశం కాదనటం కరెక్ట్ కాదు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదించినప్పుడు జడ్జి జోక్యం చేసుకుంటూ, న్యాయమూర్తి గౌరవ న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ ఇలా కాదు, అసలు కోర్టు ధిక్కార కేసు ప్రిన్సిపల్ క్యాట్లో ఢిల్లీలో ఎప్పుడుంది అని అడిగారు. అప్పుడు వీళ్ళు పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఆ కేసు ఉంది అని అంటే, పోనీ ఈ లోపల మనం ఈ పిటిషన్ అడ్మిట్ అవుతుందా లేదా అని చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మూడు రోజుల లోపల అంటే ఐదో తారీఖు లోపల మీరు మీ మీ వాదనలు ఏంటి, ఈ కేసులో పిటిషన్ స్వీకరించాలా అక్కర్లేదా అన్నకు సంబంధించిన వాదనలు మీ మీ వాదనలకు సపోర్టింగ్ డాక్యుమెంట్లతో సహా, అంటే మీ మీ వాదనలు చేసేటప్పుడు వాటికి సంబంధిత రూల్స్ని కూడా ఎన్క్లోజ్ చేస్తూ మీరు ఇన్ రైటింగ్ రాతపూర్వకంగా సబ్మిట్ చేయండి ఐదో తారీఖు లోపు. నేను ఎనిమిదవ తారీఖు ఆగస్టు ఎనిమిదవ తారీఖు మూడు గంటలకు మళ్ళీ ఈ పిటిషన్లోని వాదనలు వింటాను. మీరు ఇన్ రైటింగ్ ఐదో తారీఖు లోపల సబ్మిట్ చేస్తారు కాబట్టి ఆరు ఏడు తారీఖుల్లో మీరు సబ్మిట్ చేసిన written arguments along with supported documents ఏవైతే ఉంటాయో అవి మేము పరిశీలించి ఎనిమిదో తారీఖు మీ ఫైనల్ వాదనలు విని పిటిషన్ అడ్మిట్ చేయాలా లేదా అన్న అంశాన్ని నిర్ణయిస్తాం అని చెప్పారు. ఈ ఒకటో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో జరిగిన వాదనల సారాంశం ఇది. దీని మీద మనం అసలు పాజిటివా నెగిటివా, ఏం జరిగిందని చెప్పారు సార్, ఇది ఏమైంది అన్న విశ్లేషణ మరో వీడియోలో మనం పెట్టుకుందాం. ధన్యవాదాలు.